సనాతన హిందూ ధర్మం ప్రకారం ఎవరి తలరాతను వాళ్ళు మార్చుకునే శక్తి మనకు ఉంటుందా లేదా అనే విషయం తెలుసుకుందాం. మార్పు మనతోనే మొదలవ్వాలి. మనం పుట్టినప్పుడే భగవంతుడు తలరాతను రాసేశాడు కదా, మరి మనం పూజలు ఎందుకు చెయ్యాలి అని ఒక భక్తురాలు అడగగా, బ్రహ్మ నుదుటన రాత రాసేటప్పుడే అక్కడ ఒక విషయాన్ని కూడా రాశాడు. తల్లి, నేను రాసే రాతను నేను కూడా తప్పించలేను. మీ ఉపవాసాలతోని మీ అర్చనలతోని మార్చుకోగలరు అని ఒక విషయాన్ని గురించి తెలిపారు. పూర్వం విభువకుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన 50వ ఏట మరణించాలని ఉంది. ఆ మరణగండాన్ని ఎవరూ తప్పించలేరని బ్రహ్మ ఆయన తలరాతలో రాశాడంట. ఆయన అదృష్టం బాగుండి ఒక గురూజీని కలిసి ఆ గురూజీ చెప్పినట్లు అర్చన మృత్యుంజయ హోమం చేసి మరణించవలసిన రాజు బ్రతికాడు. 128 ఏళ్ళున్న ఆయుష్ ఉన్న దుర్యోధనుడు ద్రౌపది జుట్టుపట్టి దుశ్శాసనుడితో ఈడిపించడం వలన చేసిన పాపానికి 60వ ఏట చనిపోయాడు. సనాతన ధర్మం ప్రకారం దాన, జప, దైవ సంకల్పం వల్ల తలరాతను మార్చుకోవచ్చు. మన రాతను మనమే రాసుకోగల శక్తి దైవం మనకు ఇచ్చింది. సనాతన హిందూ ధర్మం ప్రకారం పూజలు, జపం, దానం, మంచి మార్గంలో మంచి ఆలోచనతో నడుస్తూ మన తలరాతను మనం మార్చుకోగలిగే శక్తిని ఆ భగవంతుడు మనకు ప్రసాదించాడు. om namashivaya. Please like, subscribe my channel.